మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అందరూ అలా శవానికి దూరంగా ఉన్నట్లు దూరంగా నిల్చున్నారు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నానమ్మ ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని పృథ్వీ అడుగుతాడు. ఏమైందో ఏం జరుగుతుందో మీకు తెలీదా అని భానుమతమ్మ అడుగుతుంది. ఏమైంది అమ్మమ్మ గారు, నూనె మీద కాలేశారు, జారి కింద పడిపోయారు, దానివల్ల చిన్న దెబ్బ తగిలింది, ఏదో ప్రాణాలు పోయినట్టు మాట్లాడుతున్నారు ఎందుకు అని పున్నమి అంటుంది. ఆ మాట నా కళ్ళలోకి చూసి చెప్పు పున్నమి అని భానుమతమ్మ అడుగుతుంది. పున్నమి ఇక ఏమీ చెప్పలేక తల వంచుకుంటుంది. మీ నోర్లు అబద్ధం చెప్పవు, మీ నోర్లు అబద్ధం చెప్తున్నా మీ కళ్ళల్లో వచ్చే నీళ్లు నిజం చెప్పేస్తున్నాయి, నేను త్వరలోనే చనిపోతానని అని భానుమతమ్మ అంటుంది. నానమ్మ నీకేం కాదు, కంగారు పడకు అని పృథ్వీ అంటాడు. అవునత్తయ్య గారు, డాక్టర్ గారు మాకు అలాంటి మాటలేమీ చెప్పలేదు, మీరు ప్రమాదం నుంచి బయటపడ్డట్టు మాత్రమే చెప్పారు అని సావిత్రి అంటుంది. ఎంత తెలివిగల వాళ్ళైనా అబద్ధం చెప్తారు, కానీ లోకజ్ఞానం తెలియని నువ్వు అబద్ధం చెప్తే అది తెలిసిపోతుంది సావిత్రి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు బయట మీకు ఏం చెప్పారు అదంతా నేను వినేశాను అని భానుమతమ్మ అంటుంది. అందరూ కూడా ఆ మాట విని ఇక బాధపడుతూ షాక్ అవుతారు. ఈ అమ్మమ్మ గారు మీకేం కాదు, బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, దాన్ని సర్జరీ చేసి తీసేస్తామని చెప్పారు అని పున్నమి అంటుంది. ఓ మీకు అలా చెప్పారా, నాకేంటి అలా చెప్పారు, బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, దానివల్ల కళ్ళు కనిపించకపోవచ్చు, కాళ్ళు చచ్చిపడిపోవచ్చు, లేకపోతే మనిషే చచ్చిపోవచ్చు అని చెప్పారు అని భానుమతమ్మ అంటుంది. ఇంకా అమ్మమ్మ గారు మీకేం కాదు, మీ మీరు కంగారు పడకండి, మీరు త్వరలోనే ఆపరేషన్ చేయించుకొని మామూలు మనిషిలా ఎటువంటి సమస్య లేకుండా మాతో పాటు కలిసి తిరుగుతారు అని భాగ్యం అంటుంది. ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి చావు గురించి మాత్రమే ఆలోచించడు. అలాంటి చావు ఒకటి ఉంటుందని, అది ఏదో ఒకరోజు మన దగ్గరికి వస్తుందని, మనల్ని పలకరిస్తుందని, తమకున్న బంధాలను, బంధుత్వాలను, ఆశలను, పాశాలను అన్నిటినీ కూడా తెగ తెంచుకొని వెళ్ళిపోవాలని ఈరోజు నాకు అర్థమయ్యింది. నేను చచ్చిపోతున్నాను, నాకు బాధ లేదు పృథ్వీ, చచ్చిపోయేలోపు ఒక్కసారైనా నా కూతుర్ని, నా మనవరాల్ని చూసుకుని చచ్చిపోవాలని నా ఆఖరి కోరిక అని భానుమతమ్మ తన ఆఖరి కోరిక గురించి చెప్తూ ఉంటుంది. భాను నేను నీకేం కాదు నానమ్మ, నువ్వు కంగారు పడకు అని పృథ్వీ అంటాడు. చావు పుట్టుకలు మన చేతిలో లేవురా పృథ్వీ, నేను చచ్చేలోపు ఒకే ఒక్కసారి నా కూతురు నా మనవరాలు ఎక్కడున్నారో వెతకండి, వెతికి నాకు ఒక్కసారి చూపించండి అని భానుమతమ్మ అడుగుతుంది. అమ్మమ్మ గారు మీరు బాధపడకండి, మీ మనవరాలు ఈ ప్రపంచంలో ఏ మూలున్నా సరే తీసుకొచ్చి మీకు చూపించే బాధ్యత నాది అని పుణ్యమే అంటుంది. ఆ పని చేయండి, నా కళ్ళు పోయిన తర్వాత నా మనవరాలు తీసుకొచ్చినా కూడా నేను చూసుకోలేను, అప్పుడు నేను బ్రతికుండడం కన్నా చచ్చిపోవడమే నయం, ప్లీజ్ నా మనవరాలు ఎక్కడున్నా తీసుకురండి అని భానుమతమ్మ ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది. నీ మనవరాలు ఎక్కడున్నా తీసుకొచ్చే బాధ్యత నాది నానమ్మ అని పృథ్వీ అంటాడు.
అమ్మమ్మ గారు మీరేం బాధపడకండి, పున్నమి పృథ్వీ మాట ఇచ్చారు అంటే తప్పకుండా పిన్ని గారిని వాళ్ళ కూతుర్ని ఎక్కడున్నా తీసుకొస్తారు అని భాగ్యం అంటుంది. అవునత్తయ్య గారు ఎక్కువగా ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి అని సావిత్రి అంటుంది. నా మనవరాల్ని పలకరించాలి, నా మనవరాల్ని చూసుకోవాలి, అదే నా కోరిక అని భానుమతమ్మ అంటుంది. నానమ్మ నీకు మాట ఇస్తున్నాను, నువ్వు సంపూర్ణ ఆరోగ్యంతో నీ మనవరాల్ని పలకరిస్తావు అని పృథ్వీ కూడా అంటాడు. ఇక డాక్టర్ అప్పుడే వస్తాడు. భానుమతమ్మని చెక్ చేస్తూ ఉంటుంది. ఈవిడికి కంటి చూపు మందగించకుండా ఉండాలి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఐ డ్రాప్స్ వేస్తూ ఉండాలి అని డాక్టర్ అంటుంది. Twenty four hours eye drops వేయాలా అని శృతి అడుగుతుంది. అవునమ్మా, ఆవిడకు కళ్ళు సరిగా కనిపించాలి అంటే అదే బెటర్మెంట్ అని డాక్టర్ అంటుంది. అమ్మమ్మ గారికి గంట గంటకి ఐ డ్రాప్స్ వేస్తాం డాక్టర్ అని పున్నమి అంటుంది. గంట గంటకి ఐ డ్రాప్స్ వేయడం అంత ఈజీనా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఎంత కష్టమైనా సరే అత్తగారి అత్తయ్య గారికి కంటి చూపు ఉంటుంది అంటే వేస్తాము అని సావిత్రి చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్, అమ్మమ్మకి గంట గంటకి డ్రాప్స్ మేమే వేస్తాం అని పృథ్వీ కూడా అంటాడు. సరే అండి, డిశ్చార్జ్ చేస్తాను, కౌంటర్లో బిల్ పే చేయండి అని డాక్టర్ అంటుంది. ఇక భానుమతమ్మను డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి తీసుకుని వస్తారు. శివదేవయ్య భానుమతమ్మను చూసి మీకేమవుతుందనని చాలా కంగారు పడ్డానండి అని చెప్తూ ఉంటాడు. అవునానమ్మ, మీకు ఏమవుతుందోనని చాలా భయపడిపోయాను అని ప్రకాష్ కూడా అంటాడు. ఇక భానుమతమ్మకు భాగ్యం చెప్పిన మాటలన్నీ గుర్తుకొస్తాయి. భాగ్యం పడుతున్న బాధతో పోలిస్తే నీ బాధ ఎంతరా ప్రకాష్ అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరేం మాట్లాడుతున్నారు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇక భానుమతమ్మ కోపంతో ప్రకాష్ని కొడుతుంది. నా చేతుల మీద పెరిగిన బిడ్డలు ఎటువంటి తప్పు చేయరన్న నమ్మకంతో ఉన్నాను, అటువంటి నమ్మకాన్ని మీరు వమ్ము వమ్ము చేశారురా. నా నమ్మకమే నన్ను సిగ్గుపడేలా చేసింది. వేరే అమ్మాయి మెడలో తాళి కట్టి భాగ్యానికి అన్యాయం చేస్తావా అని భానుమతమ్మ ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు అసలు ఏం జరిగిందంటే అని ప్రకాష్ అంతా చెప్తూ ఉంటాడు. నోర్మోయ్, ఇంకేంటి నువ్వు చెప్పేది, చేయాల్సిందంతా చేసేసి అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు ఏం జరిగిందో ఒక్కసారి వినండి అని పున్నమి అంటుంది. పున్నమి నువ్వు మాట్లాడకు, ప్రకాష్ చేసిన తప్పే నీ భర్త చేస్తే నువ్వు ఇంతే సపోర్ట్ చేస్తావా అని భానుమతమ్మ అడుగుతుంది. పెళ్ళి అనే బంధానికి కట్టుబడి తాళి అనే మూడు ముళ్లకు విలువ ఇచ్చి ఈ ఇంట్లో అడుగుపెట్టిన భాగ్యానికి ద్రోహం చేయాలని నీకెలా అనిపించింది? అన్యం పుణ్యం తెలియని అమాయకురాల్ని అయిన భాగ్యానికి ఇలాంటి ద్రోహం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా వెధవా అని భానుమతమ్మ ప్రకాష్ని తిడుతూ ఉంటుంది. సావిత్రి, నీ కొడుకు చేసిన తప్పు నీకు తెలుసుండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, కానీ ఈ ఇంటి పెద్దగా నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. భాగ్యానికి అన్యాయం చేసినందుకు, మరొక పెళ్లి చేసుకున్నందుకు ఈ వెధవని ఇంట్లో నుంచి బయటకు గెంటేయండి అని భానుమతమ్మ సావిత్రితో అంటుంది.
అత్తయ్య గారు, నా కొడుకు తప్పు చేసినట్లే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. అసలు ఏం జరిగిందో ఒకసారి వివరంగా కనుక్కుందాం అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇంకా కనుక్కునేది? నువ్వు తప్పు చేశావు, ఇంట్లో నుంచి బయటకు నడువు అని నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా వాడు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, గమనించావా? వాడు తప్పు చేశాడు, తప్పు చేశాడని వాడికి అంతరాత్మ చెప్తూ ఉంది. వాడికి వాడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు, అందుకే చచ్చిన పాముల తల దించుకున్నాడు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఏరా ప్రకాష్, నానమ్మ చెప్పేది నిజమేనా? భాగ్యానికి అన్యాయం చేశావా చెప్పరా అని సావిత్రి అడుగుతుంది. ప్రకాష్ అయితే తల వంచుకుంటాడు. తప్పు చేసిన వాళ్ళే తల వంచుకుంటారు. చూసారా అత్తయ్య, మనం ఇన్ని మాటలు మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడుకుంటా తల దించుకుంటున్నాడు అని భాగ్యం సావిత్రితో అంటుంది. ఏరా ప్రకాష్, తప్పు చేసావా? నువ్వు తప్పు చేసావా? ఇన్ని రోజులు నా కొడుకులకి చదువు ఉంది, సంస్కారం ఉంది, మర్యాద తెలుసు, గౌరవం తెలుసు అనుకున్నాను. అలాంటి నువ్వు తప్పు చేసావు అంటే నా పెంపకం మీద నాకే అసహ్యం వేస్తోందిరా, సిగ్గుగా ఉంది అని సావిత్రి ప్రకాష్ని ఇక తిడుతూ కొడుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఆవ ఆగండి అని పున్నమి పృథ్వీ అంటూ ఉంటారు. ఇక ఇలాంటి కొడుకు నా కడుపున పుట్టాడు అంటే చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది, మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచే బయటకు నడు అని సావిత్రి ప్రకాష్ని అంటుంది. ప్రకాష్ ఇక బాధపడుతూ భానుమతి దగ్గరికి వస్తాడు. నానమ్మ, నన్ను కొట్టండి, నన్ను చంపండి, ఇంకా కోపం తీరలేదు అంటే ఏమైనా చేయండి, కానీ నన్ను మీ నుంచి దూరంగా వెళ్ళమని చెప్పకండి నానమ్మ అని ప్రకాష్ బతిమలాడుకుంటూ ఉంటాడు. కుటుంబంపై ఉన్న ఈ ప్రేమ భార్యపై ఉండి ఉంటే నీ జీవితం ఇలా తగలబడేది కాదు, మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి బయటకు నడు అని భానుమతమ్మ అంటుంది. అప్పుడే ఇక పూర్ణమి పృథ్వీ ఇద్దరు కూడా భానుమతి దగ్గరికి వస్తారు. అమ్మమ్మ గారు, మేము చెప్పేది ఒక్కసారి వినండి, మీరు అంత అంతలా అనవసరంగా టెన్షన్ పడుతున్నారు అని పున్నమి అంటుంది. అవును నానమ్మ, నువ్వు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? డాక్టర్ నిన్ను టెన్షన్ పడొద్దన్నారు కదా అని పృథ్వీ అంటాడు. ఏం చేయమంటావురా, ఈ చేతులతో పెంచిన బిడ్డలే నువ్వు మమ్మల్ని సరిగా పెంచలేదు అని చెప్పి మమ్మల్ని వేలు పెట్టి ఎక్కిరిస్తున్నట్టు అంటూ ఉంది అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు, మీరు అందరూ అనుకున్నట్టు బావగారు ఆ అమ్మాయి మెడలో కావాలని తాళి కట్టలేదు అని పున్నమి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ అదంతా విని షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు పున్నమి అని భాగ్య అడుగుతుంది. అవునక్క, నేను చెప్పేదంతా నిజమే. ఇంకా బావగారికి డబ్బులు ఉన్నాయన్న ఒకే ఒక కారణంతో బావగారిని ఒక అమ్మాయి ట్రాప్ చేసింది అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి, ఆ సత్యాన్ని నేను దగ్గర నుంచి చూశాను అని పున్నమి అంటుంది. ఈ విషయాలన్నీ నీకు ఎవరు చెప్పారు పున్నమి అని భాగ్యం అంటుంది. ఇంకా అన్నయ్య చెప్పారు వదిన అని పృథ్వీ అంటాడు. తప్పు చేసిన వాడు తప్పించుకోవడం కోసం సవాలక్ష చెప్తాడు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. నిజమక్క, నేను ఆ సత్యాన్ని దగ్గర నుంచి చూశాను కాబట్టే నేను ఇలా నమ్మాల్సి వచ్చింది. ఆ సత్య బావగారితో తప్పు జరిగిందని, బావగారి దగ్గర ఉన్న డబ్బులన్నీ దొంగలించడం కోసం ఇలా చేసింది అని పున్నమి ఇక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిందంతా బాగుంది, ఇదంతా నిజమని నిరూపించడం ఎలా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నాకు అసలు టైం ఇవ్వండి అమ్మమ్మగారు, ఇవన్నీ కూడా నిజాలే అని ఆ సత్య ట్రాప్ అంతా కూడా మీ ముందు ఆధారాలతో సహా పెట్టేస్తాను బయట ఇంకా అని పున్నమి అంటుంది. ఇక అందరూ దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అన్నయ్య తప్పు చేశారంటే అందరూ నమ్ముతున్నారు, అన్నయ్య ఏ తప్పు చేయలేదని ఆధారాలు సహా అని పున్నమి నిరూపిస్తానంటుంది కదా, పున్నమిని ఎందుకు నమ్మట్లేదు నానమ్మ అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవునా అవునా అమ్మమ్మ, నాకు కాస్త గడువు ఇవ్వండి, బావగారు ఏ తప్పు చేయలేదని సత్య ట్రాప్ అని నిరూపిస్తాను అని పున్నమి అంటుంది.